Hi friends, welcome to our channel Telugu Muchata. Priyamaina Neeku, Sri Ramadasu, Hanuman Junction, Tholi Valupu వంటి సినిమాలో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న నటి స్నేహ. ఇక ఆ తర్వాత కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. అయితే ఇక ఆ తర్వాత దర్శకుడు నటుడు అయిన ప్రసన్నను పెళ్లి చేసుకుని వివాహ బంధంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. అయితే ఈ దంపతులకు ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అయితే ప్రస్తుతం స్నేహ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారిపోయారు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటారు స్నేహ. అయితే తాజాగా తన కుటుంబంతో కలిసి వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో వైభవంగా జరుపుకున్నారు. తన కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల మధ్య వరలక్ష్మి పూజలో పాల్గొని పూజ చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.